నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన ఉండడమే మన లక్ష్యమని మార్కాపురం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే annarambabu స్పష్టం చేశారు. ఆయన శుక్రవారం తర్లుపాడులో ఏర్పాటు చేసిన కోటి సంతకాల ఉద్యమంలో ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని వారి సమస్యలు తెలుసుకొని వాటి సమస్య పరిష్కారం కోసం ఉద్యమించాల్సిన పాత్రలో మనం ఉన్నామన్నారు. భవిష్యత్తు ప్రపంచం మందేనని, గ్రామ స్థాయిలో ఉన్న కమిటీ నాయకులు పటిష్టంగా పార్టీని అభివృద్ధి చేసేందుకు కృషి చేయాలన్నారు. కోటి సంతకాల ఉద్యమం మహోద్యమంలా సాగుతున్న సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తర్లుపాడు ఎంపీపీ సురెడ్డి భూలక్ష్మి, నాయకులు మురారి వెంకటేశ్వర్లు, సురెడ్డి సుబ్బారెడ్డి, గాయం శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉన్నా ఉండకపోయినా మనం ప్రజా జీవితంలో ఉన్నాం, ప్రజల పక్షాన నిలబడాలి. ప్రజలకు ఏదన్నా ఇబ్బంది జరిగినప్పుడు తప్పనిసరిగా గొంతెత్తి ప్రశ్నించి ఆ సమస్యలు తీర్చాల్సిన బాధ్యత మనకు ప్రతిపక్షంగా మనకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడదాం. ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త కూడా ఉండండి, అండగా ఉండండి. మీతో నేను మీకు మీ కుటుంబ సభ్యుడిగా మీలో ఒకటిగా ఉంటానే తప్ప ఈ నియోజకవర్గ బాధ్యుడిగానో మాజీ శాసనసభ్యుడిగానో నేనేమి ఫీల్ అయ్యేటువంటి వ్యక్తిని కాదు, అటువంటి గొప్పలకు పోయే వ్యక్తిని కూడా కాదు అని చెప్పేసి కూడా మీకు వివరిస్తూ ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనము ఎక్కడైతే పోగొట్టుకున్నామో వివిధ కారణాలతోటి నష్టపోవడం జరిగింది. వివిధ కారణాలతో నష్టపోయినప్పటికీ కూడా భయ అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తా ఉన్నారు. నాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలేంటి, ఈ చెప్పిన మాట ప్రకారం నిలబడ్డటువంటి విధానం ఏంది, నాడు నేడు ద్వారా స్కూళ్లను ఆధునీకరించినటువంటి విషయం ఏంటి, వైద్య సేవలు అందించినటువంటి విధానం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా నాడు ఏ రీతిగా జరిగింది, ఈ రోజు ఎట్లా జరుగుతుంది, ఆ రోజు ఇసుక ఎంత రేట్లో దొరికింది, ఈ రోజు ఎంత రేట్లో దొరుకుతుంది, నాణ్యమైన మందు ఇస్తామని చెప్పేసేసి ఈ రోజు నాసి రకం మందు, డూప్లికేట్ మందు ఇచ్చి ప్రాణాలు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి కూడా ప్రతి ఒక్క ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. కాబట్టి నాడు నేడు ద్వారా మన అన్న జగనన్న ఆ రోజు ఐదు సంవత్సరాలు చేసినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రజలకు చేసినటువంటి మేలు కావచ్చు, దురదృష్టవశాత్తు మనం అధికారంలో ఉండి మనం చెప్పుకోవడానికి ముందుకు వెళ్ళక ప్రజలకు వివరించక నష్టపోయినమే తప్ప మనం ఇంకొక రీతిగా కాదు. కానీ ఈరోజు మనము ఒక్కటి గమనించండి, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు కూడా ఈ రోజు అధికారం ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు అధికార దర్పంతో, వాళ్ళకున్నటువంటి ఆ అధికార దర్పంతో లేకపోతే ఆ పవర్ తోటి ఈ రోజు ఏదో ప్రజల్లో తిరుగుతా ఉండగలిగిండ్రు. కానీ ఒకటిన్నర సంవత్సరం నాడు మనం అధికారం కోల్పోయినప్పటికీ కూడా, ఒకటిన్నర సంవత్సరం నాడు అధికారం కోల్పోయినప్పటికీ కూడా ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త గ్రామములో ధైర్యంగా కాలరెగరేసుకొని తిరిగేటువంటి పరిస్థితి మనకుంది మనకుంది. కారణం, ఆ రోజు మనము ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నాం కాబట్టి, ప్రజలకు మంచి చేసినాం కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, నాయకుడికి ఆ ఆ తెగింపు, ధైర్యము ఉన్నింది. కాబట్టి మంచి ఎప్పటికీ ప్రజలు మర్చిపోరు, మంచిని ఎప్పటి కూడా ఆశీర్వదిస్తారు, గుర్తిస్తారు. ఒక్కొక్కసారి పొరపాటు జరిగి ఉండొచ్చు, పొరపాటు చేసుకున్నందువల్ల నా ఎట్టటివాడికి అయితే వచ్చిన నష్టమేం లే. ఎందుకంటే ఏముంది, నేను ఎమ్మెల్యే అయినా నా పరిస్థితి ఇంతే, కాకపోయినా నా పరిస్థితి ఇంతే. ఎమ్మెల్యే పదవి నాకు ఉంటే నాకు ఒరిగేది ఏంటంటే తిరుపతి వెంకటేశ్వర స్వామికి దర్శనానికి మాత్రం పోతా, అది ఒక్కటే నాకు ఒరిగేది. మిగిలింది ఏం లే. మీలో ఒకటిగా నేను తిరిగేవాడినే, మీలో ఒకటిగా ఉండేవాడినే. నాకేం ఆ ఎచ్చులో ఈ ఎచ్చులో లేకపోతే ఈ పదవిని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించాలనో అది దోచుకోవాలని ఇది దోచుకోవాలని క్వశ్చనే లేదు. ఎలక్షన్లప్పుడు ఖర్చు పెట్టినామా, ఇప్పుడేం గెలిచిన తర్వాత అయినా కానీ నాకేమన్నా వస్తుందా? గోడకు సున్నం కొట్టినాం, ఏమన్నా వెనక్కి వస్తుందా? సున్నం గీక్కుంటే ఎంత వస్తుంది? కొట్టింది ఎంత, గీక్కుంటే వచ్చేది ఎంత? కాబట్టి గీక్కుంటే వ్యాపారం ఉండదు. ఈడ ఓడిపోయినాం, ఎవరికి నష్టం? గెలిపించుకొని ఉంటే ఏదైనా కానీ సాధించేదానికి చేసేదానికి annarambabu తెగింపేందో, annarambabu తెగువేందో, annarambabu విధి విధానాలు ఏదో తెలిసే ప్రజలకు, ప్రజలకు ఉపయోగపడి ఉండేవాడు. ఈరోజు నష్టపోయినాం, తిరిగి తగ్గింది, మాకు కూడా నష్టమైంది. కాబట్టి రాబోయే రోజుల్లో మంచిని గుర్తించండి, మంచిని గౌరవించండి, మంచిని ఆదరించండి. ఎవరు ప్రజలకు మేలు చేస్తారు, ఎవరు ప్రాంతాలకు మేలు చేస్తారు, ఏ పార్టీ వల్ల మనకు ఉపయోగం జరుగుతుంది, ఏ పార్టీ అబద్ధపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేస్తుంది అనేది ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు ముందుగా గమనించి, ముందు వాళ్ళకేదన్నా గ్రామాలలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలుంటే వాటిని పక్కన పెట్టుకొని కలిసికట్టుగా ముందుకు వెళ్ళి ప్రజలు మమే ప్రజల్లో మమేకమై ప్రజలకు తెలియపరిచి తద్వారా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రిని చేసుకొని ఈ రాష్ట్రానికి మేలు జరిగే దానికోసం, ఈ రాష్ట్రానికి ప్రయోజనం చేకూరే దానికోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ప్రయోజనం చేకూరే దానికోసం, మన ప్రాంతాల అభివృద్ధి జరిగే దానికోసం మీరందరూ కూడా కృషి చేయండి. అందరం కలిసి కలిసికట్టుగా ముందుకెళ్దాం అని చెప్పేసి ప్రతి నాయకుడికి, కార్యకర్తకు విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తూ.
Thank you for watching Agni twenty four Talks.